హాయ్ అందరికీ నమస్కారం జాక్ కొంచెం క్రాక్ ఏంటి కొంచెం క్రాక్ అంటాను అదే కదా మనకు కావాల్సింది సాఫీగా స్మూత్గా ప్రశాంతంగా ఉంటే మనకి హ్యాపీనెస్ వస్తుందా చెప్పండి క్రేజీగా మ్యాడ్నెస్ ఎక్కువగా ఉండి సో బోల్ హిలేరియస్గా ఉంటే సూపర్గా ఉంటుంది కదా అందుకనే పక్కా పైసా వసూలు చేయడానికి జాక్ అన్న సినిమా ఏప్రిల్ టెన్త్న మన ముందుకు వచ్చేస్తుంది అయితే ఇంట్రోలో నా ఫేస్ చూపించడం కంటే ఇంటర్వ్యూలో వాళ్ళ ఫేస్ చూస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి ఎక్కువ ల్యాక్ చేయకుండా డైరెక్ట్ ఆ ఫ్రేమ్లోకి వెళ్దాం హలో హాయ్ నేను బాగున్నాను బికాస్ నాకు ట్రైలర్ తర్వాత ఇదే ఇంటర్వ్యూ మీకు మాత్రం బ్యాక్ టు బ్యాక్ కాబట్టి మీరు ఎలా ఉన్నారో చెప్పాలి ఉన్నాను పర్వాలేదు కొంచెం ఉన్నారు చెప్పిందే చెప్పి కొంచెం అసలు బేసికలీ సినిమా చేసినప్పుడు అలసిపోతారా ప్రమోషన్ చేసినప్పుడు ప్రమోషన్ చేసినప్పుడు అలసిపోతూ ఉంటారు ఆ అలసట కనిపించకుండా మనం ఏదైనా చేయాలి మధ్య మాత్రం మీ ట్రైలర్ చూడాల్సింది మీ అలసట అంతా పోయేది కదా అంటే నేను ఆల్రెడీ మూడు సార్లు చూసానండి ఓకే బట్ నేను కూడా ఆల్మోస్ట్ పొద్దునుంచి ఇప్పటివరకు ముప్పై సార్లు చూసినట్టు ఏంటండి అవును మీరు నాకు లాంచ్ ఈవెంట్ దగ్గర కూడా మీరు చెప్తున్నారు అంటే బేసికలీ సినిమాలో జనరల్లీ మనకి మధ్య మధ్యలో నవ్వు వస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసి బయటకు వచ్చేసే సోల్స్ మనవి అలాంటిది ఒక చిన్న ట్రైలర్లో ఫోన్లో నో అంత హ్యాపీనెస్ కలిగించింది అనమాట అన్ని డైలాగ్స్ ఉన్నాయి ఇప్పుడు ఆ డైలాగ్స్ అన్నీ ఆల్రెడీ మేమ్స్ రూపంలో బయటకు వస్తూనే ఉన్నాయి సో ఫై యూ లైక్ ఇది మీకు సంబంధించిందే జరుగుతుందా లేకపోతే మీరు భాస్కర్ గారు కూర్చొని డిసైడ్ చేసింది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరం కలిసి కదండి అంటే మీరు చూసిన డైలాగ్స్ అన్ని కూడా ఆయన రాసిన స్టోరీలో నుంచి వచ్చాయి కదా ర్యాండమ్ గా జోక్స్ కావు రైట్ సో ఆయన రాసిన స్టోరీలో నుంచి వచ్చాయి సో డెఫినెట్లీ ఇప్పుడు సిద్ధుతో లైక్ ఫస్ట్ డే వన్ హోమ్ పెట్టినప్పటి నుంచి ట్రావెల్ అయితే ఒక రకంగా ఆ సినిమాకి ఆ డైరెక్టర్కి ప్లస్ అంటారా అది వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది బట్ భాస్కర్ గారు అయితే క్యూఎండిలో అదే చెప్పడం జరిగింది ఇట్స్ లైక్ ఫస్ట్ నుంచి ట్రావెల్ అయితే అది ఇంకా చాలా ప్లస్ యా అంటే దట్స్ బికాస్ వి బోత్ అండర్స్టూడ్ వాట్ విర్ ఎక్స్పెక్టింగ్ అవుట్ ఆఫ్ ఈచ్ అదర్ అండ్ నాకు ఏం కావాలి ఆయనకేం కావాలో అర్థం చేసుకున్నాం చేసుకుని మేము ఒక మిడిల్ గ్రౌండ్కి వచ్చాం కాబట్టి మాకు చాలా హ్యాపీగానే ఉంటుంది రైట్ మాకే చాలా హ్యాపీగా మాట్లాడి చాలా యా ఉన్నాయి అండ్ మాకే ఇంకా హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటంటే మీకే కాంబినేషన్ ఎస్పెషల్లీ మీకే కెమిస్ట్రీ యా మీకే బ్యూటిఫుల్ ఐస్ సూపర్ గా ఎక్స్ప్రెస్ చేస్తున్నాయి అనమాట బేబీలో ఆల్రెడీ వి సా బట్ దీంట్లో ఎంటర్లీ డిఫరెంట్ వేలో మేము చూస్తున్నాము అండ్ టెల్ అబౌట్ యువర్ కెమిస్ట్రీ నేను ఎట్లా వర్కౌట్ అయ్యింది కొంచెం ఫస్ట్ భయం వేసిందా భయంతో కూడుకున్న గౌరవంతో కూడుకున్న పర్ఫెక్షన్ వచ్చేసిందా వాట్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఇట్లా నాకు మీ క్వశ్చన్కి ఆన్సర్ అదే మీరు చెప్తుంది ఓకే ఆన్సర్ కూడా నేను చెప్పేసి క్వశ్చన్తో పాటు ఎట్లా అయితే సార్ మీరు బ్యూటిఫుల్ ఐస్ ఉన్నారు కదా నిజంగానే బ్యూటిఫుల్ ఐస్ అండి సో ఐస్తో ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసే రోల్ అనిపించింది నాకు ఇది ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ ఉన్నాయి అనిపించింది డైలాగ్స్ అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఇక్కడ యూనో సూపర్ ఫ్యాంటాస్టిగా అనిపించింది అండ్ ఫర్ యూ లైక్ ఆ ఫస్ట్ డే ఫస్ట్ షాట్ యూనో సిద్ధు గారితో గుర్తుందా ఎలా ఉండింది ఏంటి ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఇప్పుడైతే నాకు లాస్ట్ డే ఆఫ్ షూట్ నాకు గుర్తుంది ఐ థింక్ అదే గుర్తుంటుంది నాకు ఏం జరిగింది ఫుల్ డే నవ్వుకున్నాను నేను అంత ఫన్ ఉండే నాకు ఆ రోజు సెట్లో ఇట్ వాజ్ క్రేజీ నేను డే అంటే డే వన్ నుంచి అంతా మాకు ఫన్ ఉంది ఎవ్రీ డే ఇంకేదో ఒక ఏదో ఇంప్రూవైజేషన్ చేస్తారైనా ఇంకేదో దానికి నేను నవ్వుతూనే ఉంటాను అలా ఏదో నడుస్తూనే ఉంటుంది బట్ లాస్ట్ డే వాజ్ ద బెస్ట్ డే అదేంటండి ఎలాగో సినిమా అయిపోయింది కదా ఇప్పుడు నవ్వించి నవ్వించి పంపించాలనుకున్నారా చేసిన యాక్టర్స్ అలాగే గా తనతో చేయాల్సిన పోర్షన్ అంతా కూడా ఆ రోజు వన్ టూ డేస్లో షూట్ చేశాను తను ఎందుకంటే ఆ లొకేషన్ ఒక లొకేషన్ లో తీయాలదంతా అప్పుడే దొరికేసరికి తనతో చేయాల్సిన పోర్షన్ అంతా కూడా అప్పుడే తీసాం సో ఒకే రోజు ఒక ఐదారు కామెడీ సీన్లు తీసేసరికి తను మేము ఆల్రెడీ నాకు తెలుసు భాస్కర్ నాకు ఆల్రెడీ చెప్పారు బట్ తనకు తెలియదు సో సడన్ గా ఒకే రోజు ఐదారు సీన్లు చేసేసరికి తను ఓకే కొంచెం కష్టంగా ఉంది కాబట్టి తొందరగా పిక్ చేయగలిగారు అనమాట బట్ మీ మోడ్యులేషన్స్ మీ డైలాగ్ డెలివరీ అంటే దానికి ఒక యూనిక్నెస్ ఉంది అండ్ సీరియస్లీ సూపర్గా అనిపిస్తుంది అనమాట జనరలీ నేను ఎప్పుడైతే బయట కూడా మిమ్మల్ని చూసాను అంటే వేదికల మీద ఐ మీన్ టు సే సో అలానే చాలా రియలిస్టిక్గా సినిమాల్లో చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది దిస్ లైక్ అందుకనే మేబి మిమ్మల్ని క్వశ్చన్ అడిగారేమో జాక్కి తెలుగుకి ఏమన్నా సిమిలారిటీస్ ఉన్నాయా అని సిమిలారిటీస్ అయితే లేవండి టు బి వెరీ ఆనెస్ట్లీ బట్ ఎనర్జీ లెవెల్స్ ఒకటే క్యారెక్టర్ ఎనర్జీ లెవెల్ ఒకటే మీకు మీకునెస్ కానీ ఒక అంటే తనకెంత సాలిడ్ వైబ్ ఉంటుందో టిల్లుకి జాక్ కూడా అంతే సాలిడ్ వైబ్ ఉంటుంది బట్ జాక్ చాలా మెచ్యూర్ క్యారెక్టర్ టిల్లు కొంచెం ఎడ్డోడు జాక్ కొంచెం మెచ్యూరిటీ ఉన్న క్యారెక్టర్ అనమాట ఎందుకంటే తను ఫస్ట్ నుంచి ఒక గోల్ ఒక క్లారిటీ నేను ఇలాగే ఉంటాను నేను ఇదే చేయాలనుకుంటున్నా ఇదే చేస్తాను ఎవరు అనుకున్నా ఇదే చేస్తాను అని ఇప్పుడు జాక్ అని పిలిచి ఎవరైనా ఒకళ్ళని చంపేశాను నువ్వు పాతి పెడతావని అడిగాడు అనుకోండి వాడు పక్కకి వెళ్ళమ్మా అంటాడు లాగా వాడు ఒప్పేసుకోడు జాక్ ఏంటంటే అక్క నమస్తే అని పక్కకు వచ్చేస్తాడు టిల్లు లాగా దొరికిపోడు టిల్లు స్ట్రెస్ తీసుకుంటాడు జాక్ స్ట్రెస్ ఇస్తాడు సో చాలా డిఫరెన్స్ ఉందన్నమాట బట్ ఎస్పెషల్లీ టిల్లోకి మీరు ఇందాక చెప్పినట్టు ఒక లవ్ కాన్ఫ్లిక్ట్ దాని మధ్య జరుగుతున్న హిలీరియస్ యునో సిచ్యువేషన్స్ అంటే బట్ హియర్ లైక్ ఒక లవ్ తో పాటు ఒక ఫ్యామిలీ ఎమోషన్ తో పాటు ఫ్యామిలీ మధ్యలో అంటే ఫాదర్ అండ్ సన్ మధ్యలో బాండింగ్ తో పాటు సమ్ ఏదో బిగ్ ఇష్యూ ఒకటి టెర్రరిస్ట్ సంథింగ్ యూనో ఈ షో దేశానికి గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది దీంట్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ నుంచి సాలిడ్ త్రీ యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి సినిమాలో త్రీ టు ఫోర్ ఉంటాయి సో బిగ్ బిగ్ సీక్వెన్సెస్ రైట్ ఫర్ యూ లైక్ ఎక్స్పెక్టేషన్స్ ఇంత హై ఉన్నప్పుడు బేసికలీ యు ఆర్ ఫైనస్ట్ యాక్టర్ అని చెప్పాలి గుంటూ టాకీస్ నుంచి ఐ లైక్ కీప్ ఆన్ ఫాలోయింగ్ యూ చాలా అద్భుతంగా అనిపిస్తుంది బట్ ఇల్లులో రికగ్నైజేషన్ లైక్ ఓవర్ నైట్ అంటారు కదా అలా జనరలీ అంటారు బట్ దాని వెనకాల చాలా స్ట్రగుల్ ఉండింది ఐ నో దట్ అండ్ ఎవ్రీ బడీ ఇండస్ట్రీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు ఫర్ యూ లైక్ ఆ స్టార్డమ్ నుంచి స్టార్ బాయ్ సిద్ధు అంటున్నప్పుడు సో ఆ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉన్నాయి షోల్డర్స్ మీద అండ్ హవ్ యూ టేక్ ఇట్ అదేనండి ఇంక నెక్స్ట్ సినిమా నుంచి రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది అండ్ యూ హ్యావ్ టు మేక్ షూర్ దట్ ప్రతి ఫిల్మ్ అట్లీస్ట్ ఒక మినిమం స్టాండర్డ్ ఫిల్మ్ అయి ఉండాలి మినిమం డెలివర్ చేయాలి సినిమా సో దట్స్ ఇట్ సో ఫర్ యూ మీకు లిటరల్లీ చాలా మంది అంటారు తను అదృష్టవంతురాలు కూడా అంటారు టాలెంట్తో పాటు బేసిక్గా ఫస్ట్ ఫిలిం లైక్ ఒక రేంజ్లో హిట్ చేయడం అనేది క్రేజీనెస్ అది సో ఫర్ యూ ఎలా అనిపించింది ఆ రోజు అంత బిగ్గెస్ట్ స్టాక్ వచ్చినప్పుడు యాక్చువల్లీ ట్రూ నేను లక్కీ కూడా కానీ అట్ ద సేమ్ టైం మీరు అన్నట్టే ఒకడే వచ్చింది కాదు అది నాకు ఎయిట్ ఇయర్స్ పట్టింది బేబీ వరకు రావడానికి కొందరికి నేను యూట్యూబర్ గా ఉన్నాను ఇన్ఫ్లూన్సర్ గా ఉన్నాను దెన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఉన్నాను అని చెప్పి ఆ ఎయిట్ ఇయర్స్ లో ఇవన్నీ నడిచినాయి